మిత్రులారా, ఆరోగ్యాభిమానులారా, మనకు అనేక జబ్బులు ఉండడం, అనారోగ్యం ఉండడం, ఇబ్బంది పడడం ఒక భాగమైతే, ఈ మధ్యకాలంలో గ్రామాల్లో, పట్టణాల్లో బాగా పెరుగుతున్న మరొక సమస్య పిల్లలు పుట్టడం లేదు అనేది. అంతకుముందు ఎప్పుడైనా ఎవరైనా ఒకళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకు పిల్లలు పుట్టడం లేదని మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎలాంటి పొజిషన్ వచ్చింది అంటే, ఆ గ్రామంలో పెళ్ళైన వాళ్ళలో ఒక 10%కో 20%కో పిల్లలు పుట్టని పొజిషన్ ఏర్పడుతుంది అంటే కూడా ఈ సంఖ్య ఊరికే ఉదాహరణకు అంటున్నాను, కానీ నిజానికి ఇది సత్యం కూడా కావచ్చేమో. ఎందుకు మా దగ్గరికి అనేక మంది వస్తున్నారు, ఏమండి పిల్లలు పుట్టడం లేదు, మరి ప్రకృతిలో ఏమైనా పిల్లలు పుట్టడానికి మార్గం ఉందా అని వస్తూ ఉంటారు. కానీ వచ్చే ముందే వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, చాలా కాలం హాస్పిటల్ చుట్టూ తిరిగి మందులు వాడి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యేటువంటి మందులన్నీ శరీరం నిండా ఎక్కించుకొని ఆరోగ్యం బాగా పాడు చేసుకొని అక్కడ 4 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు 40% 60% సక్సెస్ రేట్ అంటే ఆ సక్సెస్ రేటు లేని దాంట్లో వీళ్ళుండి ఇబ్బంది పడిపోయి ఇక్కడికి వస్తున్నారు. ఇంత ఖర్చు అయిపోయిందండి, మేము ఇట్లా అయిపోయాం ఏమిటి అని. కానీ వీటిని పరిశీలించిన తర్వాత ఇదంతా మనం చర్చించుకోవాల్సిన అంశమే, పైగా పబ్లిక్గా మాట్లాడుకోవాల్సిన అంశమే. ఇదేదో శాస్త్ర సంబంధ అంశము, నిష్ణాతులైనటువంటి డాక్టర్లు కూర్చొని పరిశీలించుకోవాల్సినటువంటి అంశంగా కూడా ఇది లేకపోవడం మీ అందరి దృష్టికి తీసుకురావాల్సిన అంశంగా ఇది ఉండడం మమ్మల్ని ఇలా మాట్లాడిస్తూ ఉంది. ఎందుకంటే మా దగ్గరకు వచ్చినటువంటి కేసుల్లో అక్కడ ఫెయిల్ అయిపోయి లక్షలు ఖర్చు పెట్టుకొని అని వచ్చినటువంటి కేసులే మా దగ్గరకు వస్తూ ఉంటే, ఆ కేసుల్లో 90% ఎబో కేసులు ఇక్కడ సక్సెస్ అవుతూ ఉండడం మాకు చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది. ఇంకో పక్క బాధను కూడా అనిపిస్తూ ఉంది. సంతోషం ఏంటి మీకు తెలుసు, వాళ్ళు సక్సెస్ అయితే సంతోషమే. కానీ బాధ ఎక్కడ అనిపిస్తుందంటే, ఇంత సింపుల్గా ఆహార జాగ్రత్తలు తీసుకుంటేనే సక్సెస్ అయ్యేటువంటి కేసులు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్న సక్సెస్ కానీ రేషియోలోకి ఎందుకు వచ్చాయి? రెండు విషయాలు చాలా సీరియస్గా మనం భావిస్తూ ఉండండి. ఒకటి, ప్రాణాంతకమైనటువంటి క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తే భయపడుతున్నాం, ఆస్తులైనా అమ్మి పెడుతున్నాం, ఒక మిత్రుడు అన్నట్టు. అలా రెండో విషయం ఏముందంటే పిల్లలు పుట్టిన సమస్యే. పిల్లలు లేరనగానే మా తరం అయిపోతుందేమో అన్నంత భయపడిపోయి దానికోసం లక్షలు పెట్టేస్తున్నాం, అప్పులు తెచ్చావు, ఆస్తులు పెట్టావు, సంపాదించిందంత ఖర్చు పెట్టావు. కానీ చివరికి ఏమవుతున్నారు? సక్సెస్ రేటు 40 to 60%, మిగతా వాళ్ళందరూ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఆ వెళ్ళిపోతున్న వాళ్ళు ఇక్కడికి వస్తే సక్సెస్ రేటు 90% ఉండడం అనేది ఎంత ఆశ్చర్యకరమైంది అంటే 92 to 95% ఏమో కూడా చెప్పలేం, అంత అద్భుతమైన రిజల్ట్స్ ఇక్కడ వస్తున్నాయి. ఉదాహరణకి నేను చిన్నది చెప్తాను. హైదరాబాద్ ఉస్మానియా నుంచి సత్య అని ఒక సిస్టర్ వచ్చారు. పేరు అనొచ్చు అనకూడదు అనేసాను. సత్య అని ఒక సిస్టర్ వచ్చారు. వచ్చి, ఏమండి మేము మ్యారేజ్ అయ్యి 5 years దాటిపోయింది, పిల్లలు లేరు ఏమిటి అని చెప్పంటే, ఒక ప్రయత్నం చేయమ్మా, నేచర్ను ఫాలో అని చెప్పి మనం గైడ్ చేసాం. గైడ్ చేస్తే 7-8 నెలల తర్వాత వాళ్ళు 12 బిడ్డతోటి బాబు పుట్టాడు అని ఫోన్ చేస్తే ఎంత సంతోషం అనిపించింది. అట్లాగే khammam జిల్లాలో ఓ ముజ్జుగూడెం అనే ఒక గ్రామం ఉంటుంది. అక్కడ వెంకటేశ్వర్లోని మా ప్రకృతి ఆశ్రమం పక్కన ఉండేటువంటి చేను రైతు వచ్చి అన్నాడు, డాక్టర్ గారు 9 సంవత్సరాలు అవుతుంది మాకు పెళ్ళయి, మేము చాలా హాస్పిటల్ తిరిగి చాలా ఖర్చు పెట్టుకున్నామండి, ఏమన్నా ఉపయోగం ఉంటుందా అని. అంటే లేదు, మీరు ఈ నేచర్ పద్ధతిని పాటించండి అని చెప్పి గైడ్ చేశాం. వాళ్ళు బాబు అని చెప్పి 8 నెలల తర్వాత 7 నెలల తర్వాత వచ్చి చూపిస్తే ఎంత సంతోషం అండి. ఇలాంటి కేసులు దగ్గర దగ్గర ఈ ఒక్క సంవత్సరంలోనే 25 నుంచి 30 కేసులు ఉన్నాయి సక్సెస్ అయిన కేసులు. ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందంటే, అందుకే మీతో పంచుకోదలుచుకున్నాం మిత్రులారా. ఒకళ్ళు భయపెట్టినంత పెద్ద సమస్యలు మనవి కావు, మనం భయపడుతూ ఉన్నంత పెద్ద సమస్యలు కూడా మనవి కావు. ప్రకృతి చాలా సింపుల్గా, హాయిగా, సంతోషంగా జీవించగలిగే వనరులన్నింటినీ ఇక్కడ ఏర్పరిచింది. మనమేదో చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నాం జీవన విధానంలో. ఆహారపు అలవాట్లలో పొరపాటు ఉందా? ఇంకా ఇతర జీవన వ్యవహారాల్లో పొరపాటు ఉందా? ఎక్కడ పొరపాటు పడుతున్నామని దాన్ని రివ్యూ చేసుకుని చిన్న చిన్న మార్పులు చేసుకుంటేనే ఇవన్నీ సక్సెస్ అవుతా ఉన్నాయి. ఉదాహరణకి మీకు చిన్న చెప్తాను. ఈ వస్తున్న వాళ్ళకి గైడ్ చేసే దాంట్లో ఏం చేస్తున్నాం? గోధుమ గడ్డి రసం తాగండి అని చెప్తున్నాం. 8 రోజుల వయసు పెంచిన గోధుమ గడ్డి రసం తాగండి అంటేనే ఇలాంటి ఫలితాలు వస్తే ఇంతకంటే సింపుల్ ఏం కావాలి? కేజీ గోధుమలు ఎంత అవుతాయి? 60-70 రూపాయలు అవుతాయి. అవి నెల రోజులు వస్తాయి. అంటే 100 రూపాయల ఖర్చుతో పిల్లలు పుడతారా? గోధుమ గడ్డి తాగితేనే లోపల ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయా? ఏమి సమస్యలు వస్తాయి నేను గమనిస్తే పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్నా ఉంటున్నాయి, మెన్సెస్ ఇంబ్యాలెన్స్ అవ్వడం అయినా అవుతున్నాయి, లేదా ఫైబ్రాయిడ్స్ గర్భసంచిలో ఫామ్ అవడం ఉంటున్నాయి, లేదా సెల్ కౌంట్ ఏది స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండడం అనేటువంటి కేసులైనా వస్తున్నాయి. 0% సెల్ ఉంటే స్పెర్మ్ కౌంట్ ఉంటే ఏం చేయాలి, అది వేరే విషయం. అలా కాకుండా మినిమం స్పెర్మ్ కౌంట్ అని ఉన్న చోట కూడా అద్భుతమైన రిజల్ట్స్ వస్తూ ఉంటే ఎంత ఆశ్చర్యకరమైంది. ఒకటి గోధుమ గడ్డి గైడ్ చేస్తూ ఉన్నాం, రెండు పునర్నవ గైడ్ చేస్తూ ఉన్నాం. గడ్డి రసం, పునర్నవ అని ఒక ఆకుకూర దొరుకుతుంది, పొలాల నిండా ఉంటుంది, దాని రసం గైడ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా చిన్న చిన్న గైడెన్స్ ద్వారానే అద్భుతమైన రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. మీకు ఇది అర్థం కావాలంటే ఒక చిన్న ప్రయత్నం చేయండి. ఏమిటది? ఆహారంలో 15 రోజుల మార్పు కోసం అని చెప్పి మేము ఒక డైట్ షీట్ నెట్లో పెట్టున్నాం. మీరు చెక్ చేసి 15 రోజుల పాటు ఆ డైట్ షీట్ భార్యాభర్త ఇద్దరు ఫాలో అవ్వండి. మీ శరీరంలో మినిమం చేంజెస్ వస్తూ ఉంటే మీరు నేలకొండపల్లి ప్రకృతి ఆశ్రమానికి వచ్చి మీ రిపోర్ట్స్తో, ఇప్పటికే చాలా ఫైల్స్ తయారై ఉంటాయి ఇలాంటి కేసుల్లో, ఆ ఫైల్ ఒకసారి పట్టుకొని రండి, పరిశీలించి మీకు తగ్గట్టుగా నిర్దిష్టంగా ఖచ్చితంగా ఉపయోగం జరిగే పద్ధతిలో ఆహారాన్ని మీకు గైడ్ చేస్తాం. ఇక్కడ ఒక రూపాయి ఫీజు కూడా ఉండదు, ఉచితంగా మీకు గైడ్ చేస్తాం. ఎన్ని నెలలైనా మీరు ఇక్కడికి రావచ్చు, హాయిగా సంతోషంగా మీరు సక్సెస్ అయిన రోజున ఒక కాల్ చేసి మేము సక్సెస్ అయ్యామని చెప్పండి. ఆశ్రమంలో ఉన్న అందరం కూడా మా కుటుంబ సభ్యులు సక్సెస్ అయ్యారని మేము సంతోషపడతాం. ఆలోచించండి, భయం జబ్బు కంటే ప్రమాదకరమైంది. భయాన్ని వదిలిపెట్టండి, సక్సెస్ రేట్ మీకు అద్భుతంగా ఉంటుంది. ఆలోచించి నేచర్ని ఫాలో కావాలని కోరుకుంటూ నమస్కారం, సెలవు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.